హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో శనగలతో చాట్ రెసిపీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో 2 గంటల పాటు నానబెట్టుకున్న శనగలను వేసుకోవాలి. ఆ తర్వాత 2 బంగాళదుంపలు, 2 cups water, 1 spoon salt వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకుని మిక్సీ జార్లోకి పావు కప్పు శనగలను వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చిలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్క నిమిషం వేగనివ్వాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత చిన్న టమోటాను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మనం ఉడికించి మ్యాష్ చేసుకున్న బంగాళదుంపలు, గ్రైండ్ చేసుకున్న శనగలు, ఉడికించిన శనగలను వేసుకుని కలుపుకోవాలి. దీనిలో టేస్ట్కి సరిపడా salt, 1 spoon red chilli powder, half teaspoon పసుపు, 1 spoon garam masala, 1 spoon ధనియా జీరా పౌడర్, 1 స్పూన్ చాట్ మసాలా వేసుకుని కలుపుకోవాలి. దీనిలో 3 కప్స్ వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా 2-3 నిమిషాలు అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఇది మరీ చిక్కబడకుండా కొంచెం పల్చగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చాట్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఆనియన్స్, టమాటో ముక్కలు, పానీపూరి, వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, 2 స్పూన్స్ లెమన్ జ్యూస్, కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎన్నో ప్రోటీన్స్ కలిగి ఉన్న శనగలతో హెల్తీ chat recipe రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.